Hi friends, Rajeswari talk channel అమ్మ చెప్పే నీతి కథలకు స్వాగతం. ఈరోజు కథ కథ పేరు గడియారం టవర్ చప్పుళ్ళు. శ్రావణి మరియు నిఖిల్ చిన్నప్పటి నుండి పొరుగువాళ్లే. ఒకే స్కూల్, ఒకే బస్సు, ఒకే చిన్న టౌన్. కానీ వారు స్నేహితులైంది స్కూల్ చివరి ఏడాది మొదలైనప్పుడు. ఒకరోజు స్కూల్ నుంచి తిరి తిరిగే బస్సు ఆలస్యమయ్యింది. నిదానంగా అస్తమించే సూర్యుడు, పక్కనే గడియారం టవర్. వారిద్దరూ ఆ సమయంలో ఎదురెదురుగా కూర్చున్నారు. నిశ్శబ్దంలో మొదలైన సంభాషణ నిదానంగా నవ్వులకు, జ్ఞాపకాలకు మారింది. ఆ రోజు తర్వాత వారిద్దరూ ప్రతిరోజు ఆ గడియారం టవర్ దగ్గర కలుసుకోవటం మొదలుపెట్టారు. వారికి వాళ్ళ కలల గురించి, భయాల గురించి, జీవితం పైన ఆశల గురించి మాట్లాడేవారు. శ్రావణికి డాక్టర్ కావాలని ఆశ, నిఖిల్కి సంగీతంలో జీవితాన్ని నిర్మించాలనే ఆశ. ఒకరోజు నిఖిల్ బయటకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాడు. మ్యూజిక్ అకాడమీకి అడ్మిషన్ వచ్చింది. శ్రావణి హాస్టల్కు వెళ్ళాల్సి ఉంది. ఇద్దరు కొంతకాలం మనసులో మాటలు మాట్లాడలేకపోయారు. విడిపోతూ నిఖిల్ ఆమె చేతిలో ఓ చిన్న గడియారం పెట్టాడు. ఆ గడియారం చూసినప్పుడల్లా నన్ను గుర్తుపెట్టుకో అన్నాడు. శ్రావణి నవ్వుతూ అంది, ఆ గడియారం టవర్ చప్పుళ్ళు వినిపించేంత వరకు నీ స్నేహం ఎప్పటికీ నాలోనే ఉంటుంది. శ్రావణి నవ్వుతూ అంది, ఆ గడియారం టవర్ చప్పుళ్ళు వినిపించేంత వరకు నీ స్నేహం ఎప్పటికీ నాలోనే ఉంటుంది. ఏళ్ళు గడిచే ఏళ్ళు గడిచిపోయినా ఆ టవర్ శబ్దాలు వారి అనుబంధానికి గుర్తుగా మిగిలిపోయాయి. ఏళ్ళు గడిచిపోయినా ఆ టవర్ శబ్దాలు వారి అనుబంధానికి గుర్తుగా మిగిలిపోయాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. బాయ్. మళ్ళీ రేపటి కథతో కలుసుకుందాం.